వీడియో లాస్ట్ దాకా చూడండి, సర్ప్రైజ్ అయింది. మాలీదా ముద్దలు ఎలా చేసుకోవాలో ఈ వీడియో చూపిస్తా. ముందుగానే ఇలా రొట్టె చేసుకోవాలి. ఈ రొట్టెను చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ఈ రొట్టెను ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఉంచుకోవాలి. ఈ రొట్టె మనం రాత్రి చేసుకున్నాం కాబట్టి పొద్దున మిగిలింది. ఇలా చలి రొట్టెను మనము వేస్ట్ చేయకుండా మాలీదా ముద్దలు ఎలా చేసుకోవాలి, ఈ మాలీదా ముద్దల కోసానికి ఇప్పుడు రొట్టెని చిన్న చిన్న ముక్కలు చేసుకున్నాం. ఇగో స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో ఈ బెల్లం వేసుకొని కొన్ని నీళ్ళు పోసి కరిగించుకున్నాం. ఈ బెల్లం కరిగిన తర్వాత ఈ మనం చుంచుకున్న రొట్టె ముక్కలు ఇందులో వేసి కొంచెం ఉడికించుకోవాలి. ఇలా దీనిని ఇలా మొత్తం బెల్లం పా బెల్లం కరిగింది. బెల్లం కరిగిన వాళ్ళు వేసినాం. దీన్ని కొంచెం ఉడికించుకోవాలి ఎసరు గుంజేదాకా. ఇలా ఎసరు గుంజేదాకా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఎసరు గుంజింది, స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ఇది జొన్న రొట్టె. ఈ జొన్న రొట్టెతోటి మాలీదా ముద్దలు తయారు చేస్తాను. ఇలా ముద్దలు కట్టుకోవాలి, చిన్న చిన్న ముద్దలు కట్టాలి. ఇది గోధుమ పిండితో చేసుకోవచ్చు, వరి పిండితో చేసుకోవచ్చు, జొన్న పిండితో చేసుకోవచ్చు. రొట్టెలతో చేస్తేనే మాలీదా ముద్దలు అంటారు. రొట్టెలు చేసిన తర్వాత మళ్ళీ చిన్న చిన్న ముక్కలు చేసి బెల్లం కానీ చక్కెర కానీ కరిగించుకొని అందులో వేసుకొని ఇలా చేసుకుంటారు. ఇక మొత్తం ఇలానే చిన్న చిన్న ముద్దలు కట్టుకోవాలి. మొత్తం ఇలా చిన్న చిన్న మలీల ముద్దలు రెడీ అయినాయి. ఇలా మనం చేసిన వాళ్ళ వేడి తింటే చాలా రుచిగా ఉంటాయి. ఇలా ఒక ఆప్షన్ మనం యాలకుల పొడి వేసుకోవచ్చు. యాలకుల పొడి వేసుకుంటే ఇంకా చాలా రుచి వస్తుంది. కొంచెం యాలకుల పొడి, నెయ్యి, మేము ఇది ఏది వేయకనే చేసుకున్నాం. ఇలా చేసుకునే వల్ల మనకు చలి రొట్టెలు వేస్ట్ కావు. ప్రొద్దున వేడి వేడి మాలీదా ముద్దలు తినవచ్చు. ఎప్పుడైనా పొద్దున్న తినవచ్చు, సాయంత్రం తినవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు ఇలా మాలీదా ముద్దలు.